అందరికీ నమస్కారం. లవ్ జిహాద్ దీని గురించి అసలు ఎంతమందికి తెలుసు చూద్దాం. లవ్ జిహాద్ అంటే ముస్లింలు హిందూ ఆడపిల్లల్ని వాళ్ళ ప్రేమ పేరుతో వశం చేసుకుని వారి ద్వారా వాళ్ళకి కావాల్సిన సంతానాన్ని అభివృద్ధి చేసుకోవడం అనే ప్రక్రియని లవ్ జిహాద్ అంటారు. అయితే ఇందులో ఆ ప్రేమించిన తర్వాత ఆ వ్యక్తి కనుక వాళ్ళకి లొంగకపోతే ఆ వ్యక్తిని చిత్రహింసలు చేసి చంపుతారు. ఎందుకంటే ఇంకెవరూ కూడా అలా లొంగననే మాట చెప్పకూడదనే ఉద్దేశంతో ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేసి హిందూ ధార్మిక వ్యవస్థ నుంచి ఆడపిల్లలను తీసుకెళ్ళిపోయి వారి యొక్క సంతానాన్ని, వారి యొక్క సంఖ్యాబలాన్ని పెంచుకోవడం అనేది ఇందులో ఉన్న ఆంతర్యం. అయితే దీనికి పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు లవ్ జిహాద్ పేరుతోటి ఎంతోమంది ఆడపిల్లలు ప్రతిరోజు మనం ఎక్కడ న్యూస్లో చూసినా సరే అక్కడ ఆ ముక్కలుగా కోసేశారు, లేకపోతే తలలు నరికేసి చంపేశారు, కిరాతకంగా చంపేశారు. ఈ వార్తలు రోజు చూస్తున్నాం, చాలా బాధపడుతున్నాం, అయ్యో ఇలా జరిగిందా, అయ్యో ఇలా జరిగిందా అని. అయితే ఇక్కడ పరిష్కారం లేదా అంటే ఖచ్చితంగా పరిష్కారం ఉంది. దురదృష్టం ఏంటంటే సుమారు పదవ శతాబ్దం నుంచి పదిహేనవ శతాబ్దం దాకా మనల్ని ఈ ముస్లిమ్స్ పరిపాలించారు. పరిపాలించారు అనడం కంటే దోచుకున్నారంటేనే బాగుంటుంది. అప్పటి నుంచి రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు క్రిస్టియన్లు అంటే యూరోపియన్స్ వాళ్ళు దోచుకున్నారు. పరిపాలన అనకూడదు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు చేసుకున్న దో దోపిడీ దోపిడీ కోసం వచ్చిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఏం పరిపాలించలేదు మనల్ని. ఏమి మనల్ని ఏమి పరిపాలన అంటే ఏమిటి? రక్షించడం. రక్షించడం కాదు, మనం చంపడమే. చంపడం, దోచుకోవడం, చంపడం, దోచుకోవడం. ముస్లిమ్స్ అయితే మన దేవాలయాల్లో ఎంతో ఎన్నో ఆధ్యాత్మిక ఆ శక్తులు ఉండేవి, అలాగే ట్రెజర్స్ ఉండేవి, అదే నిధులు ఉండేవి. నిధి నిక్షేపాల కోసం దేవాలయాలన్నీ ధ్వంసం ధ్వంసం చేశారు. గజని మహమ్మద్ అయితే పదిహేడు సార్లు దండయాత్ర చేసి మన దగ్గర నుంచి దోచుకుని వెళ్ళిపోయారు. వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎక్కువ వచ్చారు. సరే, వాళ్ళందరినీ గొప్ప వాళ్ళ చూపించే చరిత్ర మనకు తయారైంది. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతసేపు మళ్ళీ భారతదేశాన్ని ఇస్లామైజ్ చేయడం కోసం కావలసిన వ్యవస్థలన్నీ చేసుకుంటూ వచ్చింది. ఈ వక్ఫ్ బోర్డు అని కానీ, వాళ్ళకి విపరీతమైన శక్తులు ఇవ్వడం కానీ, అసలు మైనారిటీ రిజర్వేషన్లు అనడం కానీ ఒకటి కాదు ఇంకా. అయితే ఇప్పుడు ఈ లవ్ జిహాద్ నుంచి రక్షించే మార్గం ఏంటి? ఏంటంటే ఆడపిల్లకి మనం సకాలంలో వివాహం చేసినట్లయితే, మన మన దగ్గర ఒకప్పుడు వ్యవస్థ ఎలా ఉండేదంటే ఆడపిల్లలకి పన్నెండు పదమూడేళ్ళ వయసు లోపులోనే వివాహం చేసేసేవారు. ఎందుకంటే మెచ్యూర్ అయిన తర్వాత ఆడపిల్ల అంటే ఆ పిల్లకి తల్లిదండ్రులు మంచి చెడులు చెప్తారు, అందుకని వాళ్ళు శత్రువులా కనిపిస్తారు. అలాంటప్పుడు వల వేయడానికి వాళ్ళకి కిరాతకులకి అవకాశం దొరుకుతుంది, అందుకని వాళ్ళు వల వేసి తీసుకుపోవచ్చు. లేకపోతే అసలు హిందూ ధార్మిక వ్యవస్థలో వివాహానికి ఈ వయస్సు అని నిర్ధారణ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అది కేవలం భారతదేశంలో చట్టం ఉంది, ఆడపిల్లకి పద్దెనిమిది ఏళ్ళు నిండాలి, మగపిల్లాడికి ఇరవై ఒక్క ఏళ్ళు నిండితే కానీ వివాహానికి పనికిరాడు అని.
మళ్ళీ విడాకు చట్టం ఉంది, నచ్చకపోతే వదిలేయచ్చు అని. నచ్చకపోతే వదిలేయచ్చు అన్నప్పుడు ఈ ఈ వివాహం మీద ఎందుకు పెట్టాలి? సరే పెట్టారనుకుందాం. ఇది హిందువులకు మాత్రమే అమలవుతుంది. క్రైస్తవులకి ముస్లింలకి వస్తే వాళ్ళ జా వాళ్ళ అంతర్గత వ్యవహారం, మత మతపరమైన వ్యవహారం అని చెప్పి వాళ్ళని జోక్యం చేసుకోవట్లేదు ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ ఏవి కూడా. చట్టం చక్కగా రాసి పెట్టారు వాళ్ళకి, మనల్ని దోచేలాగా వాళ్ళని కాచేలాగా ఇలా రాసిన చట్టాన్ని మనం కూడా అలా గుడ్డిగా పాటించుకుంటూ వస్తున్నాం. అసలు ఎవరు దీని మీద దృష్టే పెట్టట్లేదు. లవ్ జిహాద్ ఆగాలంటే ఏం చేయాలి? సకాలంలో ఆడపిల్లకి కనుక పెళ్లి చేసినట్లయితే చక్కగా ఇటు తల్లిదండ్రులతో పాటుగా అటు అత్తమామలు నలుగురు యొక్క రక్షణలో ఆడపిల్ల ఉంటుంది. అప్పుడు ఈ లవ్ జిహాద్ లాంటివి జరిగే అవకాశం చాలా తక్కువ. ఇంకా విద్య అనే ఒక మిథ్య మాయ, ఆ మాయలో పడి ఎంతో మంది జీవితాలు బాగా నాశనం అయిపోతున్నాయి. విద్య అనే మిథ్యలో పడిన వాళ్ళే ఎక్కువ మంది లవ్ జిహాదులకు బలైపోతున్నారు. అంచేత పోనీ వివాహ వయస్సు అనే వ్యవస్థ ఏనాటిది? బ్రిటిష్ వాళ్ళు పట్టుకొచ్చారు. అసలు వివాహ వయస్సు నిర్ణయించడం హిందువులది అనే వ్యవస్థను పట్టుకొచ్చింది బ్రిటిష్ వాళ్ళు. భారతీయ భారతీయులను ఆక్రమించుకోవడం కోసం, భారతీయ హిందువులను ఆక్రమించుకోవడం కోసం, దోచుకోవడం కోసం వాళ్ళు పట్టుకొచ్చింది వివాహ వయస్సు నిర్ధారణ అనే వ్యవస్థ. శారదా చట్టం అని ఇవన్నీ పట్టుకొచ్చింది వాళ్ళే. కానీ వాళ్ళని ఎదిరించి భారతదేశంలో చాలా కాలం భారతదేశంలో చట్టం చేసినప్పటికీ కూడా, అంటే అదే చట్టాన్ని భారతీయ రాజ్యాంగంలో కొనసాగించారు. అలా ఉన్నప్పటికీ కూడా మన దగ్గర ఏం వివాహాలు అలా బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి, జరగనే లేవే. ఎంతో దూరం ఎందుకు, నరేంద్ర మోడీ గారి వివాహమే పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసులో ఆయనకి అయింది. అంటే ఆవిడ వయసు ఎంత ఉంటుంది? ఖచ్చితంగా పన్నెండు పదమూడు లోపే ఉంటుంది కదా. అలాగే కేసీఆర్ గారు మొన్నటిదాకా ముఖ్యమంత్రి, ఇప్పుడు ఈయన ప్రధానమంత్రి గారు, వీళ్ళ వివాహమే అలా అయింది. అలాగే మన హిందువుల్లో ఎవరిని తీసుకున్నా సరే వారి తండ్రి, తాత, ముత్తాత ఎక్కడో చోట్ల ఖచ్చితంగా ఈ విధంగా వివాహం జరిగిన వాళ్ళే ఉంటారు. అంటే మన వ్యవస్థ ఇది, చక్కగా కాపాడుకునే వ్యవస్థ ఇది. కానీ దోపిడీ కోసం చేసే వ్యవస్థ వాళ్ళది. అయితే ఇంకా దరిద్రం ఏంటంటే సహజీవనాన్ని ఏమో చట్టబద్ధం చేసేస్తున్నారు. చట్టబద్ధం అనకపోయినా కలిసి తిరగడం వలన పిల్లలు పుట్టేశారు. అసలు ఆ ఈ మాట వింటుంటే జిగుప్సాకరంగా లేదా అసలు? పదమూడు పద్నాలుగేళ్ల వయసు అమ్మాయి ఎవడో వలలో పడి వారితో తిరిగి పిల్లల్ని కనేస్తే ఆ పిల్లలకి రక్షణ ఉంది, అన్నీ ఉన్నాయి, అలా చేయొచ్చు. అంటే సంస్కారబద్ధంగా సంస్కారవంతంగా మనం సకాలంలో వివాహం చేస్తానంటే మాత్రం దాన్ని మాత్రం ప్రభుత్వం ఆపేస్తుంది. మీరు బాగా పరిశీలించండి, ఎక్కడైనా సరే బాల్య వివాహాలంటూ ఎంతో మంది హిందువులు వేధిస్తున్నారు ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ మొత్తం ఆ వ్యవస్థ అంతా కూడా. కానీ ముస్లిమ్స్లోను క్రైస్తవుల్లోనూ ఈ వ్యవస్థ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు జరుగుతుంది. అయినా సరే దాన్ని ఎవడో పట్టించుకునేవాడు ఉండడు. అంటే ప్రశ్నించేవాడు లేకపోవడం ప్రధానమైన కారణం. ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేసేవాడు లేకపోవడం ఇంకో కారణం. చాలా మందికి తెలియదు. ఇప్పుడు బాల్య వివాహం అనగానే అమ్మో చట్టవిరుద్ధం, నిజమే, ఆ చట్టం ఎందుకు అలా చేయబడింది, ఆ చట్టాన్ని మార్చుకోవాల్సిన అవసరం మనకు లేదా?
హిందువులకి ఇంక చట్టాలు అక్కర్లేదా? హిందువులంటే ఎప్పుడు ఇలా బానిసలాగా బతకాలా అనే ఆలోచన ఎవరికి కలగట్లేదు. వేలాది మంది, లక్షలాది మంది ఆడపిల్లలు అలా లవ్ జిహాదులకు బలి అయిపోతుంటే అలా ఏడుస్తూ బాధపడుతూ ప్రతిరోజు ఎవరినెవరో ఎవరో రావాలని తిట్టుకుంటున్నాం. అసలు మనం ఏం చేయాలి, అసలు మనం మన దగ్గర లొసుగులు ఏంటనే విషయాన్ని ఆలోచించట్లేదే. వితంతు పునర్వివాహం అనే వ్యవస్థని వాళ్ళు మన రాజా రామ్మోహన్ రాయ్ గారు కానీ లేకపోతే గురజాడ అప్పారావు గారు కానీ వీళ్ళందరూ ప్రోత్సహించాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ వితంతు అనేసరికల్లా దేనికి పనికిరాదు అనే ఒక చిన్న ఆలోచన మన దగ్గర రావడంతో దాని వాళ్ళని వల వేసి వాళ్ళు తీసుకోవడం మొదలెట్టారు. ఇక్కడ ఆస్తులన్నీ దోచేసుకున్నారు, భర్తని చంపి భార్యను ఆక్రమించుకున్నారు, తండ్రిని చంపి కూతురుని ఆక్రమించుకున్నారు. ఇలాంటి వ్యవస్థల్లో మనల్ని సర్వనాశనం చేసేస్తే స్వతంత్ర భారతదేశంలో డెబ్బై సంవత్సరాలు దాటినా సరే ఈ చట్టం మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? వివాహ వయసు మీద తల్లిదండ్రులకి హక్కు లేదా? తల్లిదండ్రులు సకాలంలో పెళ్లి చేసే హక్కు లేదా పిల్లలకి? ఇప్పటికైనా మూసుకుపోయిన కళ్ళను తెరిచి హిందువులందరూ కూడా వాళ్ళ ఆడపిల్లలకి సకాలంలో వివాహం చేయడం అనే వ్యవస్థను చేయండి. అలాగే మగపిల్లలకు కూడా సకాలంలో వివాహం చేయండి. మన సంఖ్యాబలం పెరుగుతుంది, లేకపోతే మన సంఖ్యాబలం సర్వనాశనం అయిపోతుంది. జై హింద్, భారత్ మాతాకి జై. అలాగే ఇప్పటిదాకా నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ముఖ్యమైన సమాచారాన్ని కూడా నేను మీకు అందించగలుగుతాను. వెంటనే ఏ మీరేం సబ్స్క్రైబ్ అంటే ఏం డబ్బులు పెట్టక్కర్లే, అక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద ఒక టచ్ చేయండి చాలు, సబ్స్క్రైబ్. ఈ విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Thank you.